హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కారం చుట్టలు ఎలాగ చేసుకోవాలో వీడియోలు చూద్దాము. ముందుగా నేను బియ్యం పిండి, శనగబ్యాలు, పప్పులు అన్నీ మిక్సీ పట్టి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత కొద్దిగా వాము వేయాలి, కొద్దిగా సాల్ట్ వేయాలి. తర్వాత కొద్దిగా వంట సోడా వేయాలి, ఒక స్పూను వంట సోడా అందులోకి వేయాలి. వంట సోడా వేసిన తర్వాత కొద్దిగా కారం వేయాలి, ఒక స్పూన్ కారం వేయాలి. ఇందులో జీలకర్ర కానీ వేయచ్చు, కానీ నేను జీలకర్ర వేయకుండా వాము వేసినాను. ఒక స్పూన్ కారం వేసిన తర్వాత కలపాలి. అలాగా అంతా మిక్స్ కావాలి. వాటరు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా అలాగ అన్నీ కలపాలి. కారము బాగా కాల్చాలి అందులో.
ఒక కళాయిలో ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ వేడెక్కింది. కారం చుట్టల పావు తీసుకొని ఆ చుట్టలో పిండి పెట్టుకొని అలాగ వేయాలి. ఎర్రగా కాగాలి అవి. వాము వేసినాము కనుక టేస్ట్ బాగుంటాయి. అలాగ మళ్ళీ అట్లా పాటుకు వేయాలి. రెండు పక్కల కాలాలి. అలాగనే ఎర్రగా కాగాలి. కారం చుట్టలు రెడీ అయినాయి ఫ్రెండ్స్. అలాగా బాగా ఎర్రగా కాగినాయి.